పెట్టా బేడ చదువుకొని వెళ్ళిపోతాను నేను. పెట్టా బేడ చదువుకొని మా మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను. థంబ్నైల్ చూస్తే నవ్వు వస్తుందేమో. హలో గాయ్స్, ఎలా ఉన్నారు? అంగన్వాడి పిండి తినేదాన్ని. I started reading this guys. Guys, పోక పోక కరెంట్ ఇప్పుడే పోయింది. యాక్చువల్గా నాకు ప్లాన్ లేకుండే వ్లాగ్ తీసుకుందామని, బట్ ఎందుకంటే మంచిది పనికి వస్తుంది చూసుకోవడానికి అలా అని చెప్పేసి నేనైతే వ్లాగ్ తీద్దామని రెడీ అయిపోయాను. థంబ్నైల్ చూస్తే నవ్వు వస్తుందేమో. అసలు లైట్స్ వేసుకోకపోతే ఘోరం అంటే ఘోరంగా చీకటి ఉంది. వాయిస్ రీసౌండ్ వస్తే ప్లీజ్ చేసేదేం లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వడమే. అండ్ నాకు ఈ స్పెట్స్ అయితే అస్సలు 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 నచ్చట్లేదు. అండ్ స్పెట్స్ గురించి ఇప్పుడు కాదులేండి, ఏదైనా షార్ట్ వీడియోలో మీరు చూసేయండి. అండ్ ఆల్మోస్ట్ హోమ్ టూర్ అయిపోతుందేమో నేను అటు ఇటు తిప్పే తిప్పటికి. చెప్పులు కూడా ఇంట్లోనే ఉన్నాయి ఏంది అనుకోకండి. యాక్చువల్గా చెప్పులు అయితే నేను అటు ప్లేస్ చేస్తాను, బట్ అక్కడ డోర్ మ్యాట్ పెట్టాను కదా, సో జల్లు పడుతున్నప్పుడు వాటర్ వచ్చేసి మనకు అట్లా లోపలికి వచ్చేస్తూ ఉంటాయి. సో డోర్ మ్యాట్ అటు పెట్టేసి వాటర్ ఇంకా ఫ్లో అది ఆపేస్తుంది కదా అని చెప్పి, అండ్ ఇంకా చెప్పులు అక్కడే పెడితే పాడైతాయి అని ఇటు పెట్టేశాను నేను. ఇప్పుడంటే వర్షం ఆగింది, ఇవాళ వర్షం పడుకోకుండా మూసుకొని ఉన్నా బాగుండు అనిపిస్తుంది. I mean మూసుకొని ఉండు అని అంటే వర్షాన్ని మూసుకొని ఉండు కాదు, మేఘాలు పట్టేసి అలా బ్లాక్ ఉన్నా పర్వాలేదు, క్లౌడీ క్లౌడీగా, కానీ వర్షం అయితే పడకూడదు అనుకుంటున్నాను నేను. ఒకవేళ వర్షం పడితే ఇంకా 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 చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా బ్లాక్ అయిపోతుంది ఏరియా మొత్తం. అండ్ చూస్తున్నారు కదా ఇప్పుడు 360 degrees I have water, 360 degrees around మొత్తం మా 3 ఫ్లోర్ బిల్డింగ్ మొత్తం చుట్టూరా వాటర్ ఉండిపోయింది. మార్నింగ్ లెగటంతోనే నేను వర్షం ఆగింది కదా, నిన్నటి నుండి అసలు బండి స్టార్ట్ చేయలేదు, ఫుల్ రెయిన్లోనే ఉంది. మొన్ననే దానికి చాలా ఇబ్బంది అయింది, స్టార్ట్ చేసి వద్దామని చెప్పేసి అనుకునే. ఫేస్ వాష్ ఇట్లా చేసుకోవాలి కదా, ఉన్న పలంగా మన నిద్రపోకుండా వెళ్ళలేం కదా అని చెప్పేసి నేను ఫేస్ వాష్ చేసుకుందామని వాష్ ఏరియాలోకి వెళ్ళాను. వెళ్ళంగానే నాకు కళ్ళు బయర్లు కమ్మినాయి గైస్. ఎందుకంటే నిన్న నైటే మా డాడీ అడిగారు, మీ దగ్గర కూడా బాగుంది కదా, పొంగిందా మరి, అటు సైడ్ ఒక ఇల్లు ఉంటుంది కదా, ఏంది ఏంది కథ అంటే, ఏమో మరి నాకు తెలియదు, మార్నింగ్ నుండి అయితే పడుతూనే ఉంది, ఇంకా పొంగలేదేమో, రేపు పొద్దున్నకి ఏమన్నా అవుతుందేమో అనుకున్నా. కానీ తీరా చూస్తే మా దానికి చుట్టూరా వాటర్ ఉన్నా we can survive. అంటే మేము ఏమైనా కావాలనుకుంటే వాక్ చేసి వెళ్ళే అంత స్కోప్ ఉంది, బట్ మనం ఛాన్స్ తీసుకోలేము, వెళ్ళలేము. కానీ వాళ్ళకైతే అసలు అడుగు పెట్టడానికి కూడా లేకుండా ఉంది. అండ్ వర్షాలు ఎన్ని డేస్ ప్రొలాంగ్ అవుతాయి అనేది కూడా మనం ప్రిడిక్ట్ చేయలేము కదా. నేను ఇప్పుడు ఒక పని చేశాను, ఏంటంటే నా దగ్గర ఒక 2-3 వెజిటేబుల్స్ ఉన్నాయి అండ్ ఎగ్స్ ఉన్నాయి, వాటితో నేను సర్వైవ్ అవ్వచ్చు. ఒకవేళ what if దానివల్ల నేను జియోమార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నా, అయినా వచ్చేటోళ్ళకి ఇబ్బంది అవుతుంది, బట్ తర్వాత ఏమైనా అయితే మనం ఇబ్బంది పడాలి కదా అని చెప్పేసి నేను ఆర్డర్ చేసిన. వచ్చిన తర్వాత మనం వాళ్ళకి ఎంత టిప్ ఇచ్చినా ఏం చేసినా కానీ వాళ్ళు ఇంత ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ఆర్డర్ డెలివరీ చేయడానికి వచ్చారంటే మనం thanks చెప్పినా, టిప్ ఇచ్చినా, ఇంకేం చేసినా కూడా చాలా తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది చాలా చాలా రిస్క్. ఎందుకంటే రోడ్డు మీద వాటర్ వస్తున్నప్పుడు I can't do anything guys, because ఆ సిచ్యువేషన్ అలా ఉంది ఇప్పుడు. మీరు అనుకోవచ్చు ఏంది మార్నింగ్ ఒక డ్రెస్లో ఉంది, వెంట వెంటనే అప్పుడే ఫ్రెష్ అయిపోయావంటే అవ్వలేదు, కిందకి వెళ్ళాలని చెప్పేసి ఈ డ్రెస్ వేసుకున్నాను నేను. ఎంత టైం అవుతుందో తెలియదు జియో మార్ట్ డెలివరీ అవ్వడానికి, ఎందుకంటే చాలా అంటే చాలా ఉంది. ఒకవేళ ఆయన అక్కడ నుండి ఇక్కడికి చాలా స్పీడ్గా వచ్చేసినా ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. So let's wait for him. ఎప్పుడైనా నా ఫ్రెండ్స్ are నా రిలేటివ్స్ నా దగ్గరకు వచ్చినప్పుడు I will give you my 1 BHK home tour. Okay, home tour ఇవ్వాలని నాకు కూడా ఉంది. ఇగో ఇలా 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 చెత్త చెత్త పెట్టుకొని ఎలా ఇవ్వగలను చెప్పండి. అందుకే ఇప్పుడు వర్కౌట్స్ కంటిన్యూ చేసేస్తాను. వాకింగ్ అయిపోయింది, వాకింగ్ చేసేసిన తర్వాత వార్మప్స్ అట్లా చేయాలి కదా. జిమ్కి వెళ్తలేవా అంటే లేదు, వెళ్ళట్లేదు. ఆల్మోస్ట్ నాకు చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది 1 మంత్కి వచ్చేసరికి compare to my sister. So ఎందుకు ఇది వర్కౌట్స్, నేను రూమ్లోనే ఉంటున్నా, సో హోమ్ వర్కౌట్స్ ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నా. Let's see, 1 month వరకు ట్రై చేద్దాం. If it అంతా ఓకే అనిపించి ఏమైనా చేంజెస్ కనిపిస్తే I will continue, లేకపోతే నేను డిస్కంటిన్యూ చేసేసి మళ్ళీ జిమ్కి వెళ్తాను. ఎంతైనా నాకు జిమ్ ఎన్విరాన్మెంట్ అంటేనే ఇష్టం. స్టార్ట్ చేసి కూడా ఎన్నో రోజులు అవ్వలేదు, 2 డేస్ అయింది, మొత్తం మోత మోగిస్తుంది. I change my dress అనమాట. ఏంది ఇలా ఉంది అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే హెయిర్ ఆయిల్ పోసుకున్నాను, ముఖం జిడ్డుగా ఉంది అండ్ ఫ్రెష్ కూడా అవ్వలేదు కాబట్టి మనం ఇలానే గలీజ్గా ఉంటాం అనమాట జనరల్గా. వాకింగ్ చేసేసాం, వార్మప్ వర్కౌట్స్ అవన్నీ చేయాలి ఇప్పుడు. మీకు ఈ హార్న్ సౌండ్స్ ఇక ఇవాళ నుండి వినిపిస్తూనే ఉంటాయి, వినిపిస్తూనే ఉంటాయి. నేను మీకు ఇప్పుడు చెప్పాలి, నేను వాకింగ్ చేస్తున్నాను, చాలా చీకటిగా ఉండే, వ్లాగ్ కూడా ఆపేసాను కదా, తర్వాత ఆన్ చేసుకుందాంలే అనుకొని వాక్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు చూడండి ఎండ వస్తుంది, ఎండ వస్తుంది గాయ్స్, ఎండ వస్తుంది. అన్నీ వచ్చాడు, అన్నీ వచ్చాడు, అన్నీ వచ్చాడు. ఆ మూవీలో ఒకటి ఉంటుంది కదా, లైక్ నేను సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తున్నాను అన్నట్టు పోసాని మురళీకృష్ణ గారి డైలాగ్ ఉంటుంది. నాకు అది గుర్తొస్తుంది ఇప్పుడు ఎండ వస్తుంటే.
1. Yes.
Workouts complete చేయడం ఎప్పుడు అయిపోయింది. I mean morning నుండి ఏదో ఒక రష్ ఉంటూనే ఉంది కదా, లైక్ బైక్ స్టార్ట్ చేయడం, వెజిటేబుల్స్ ఆర్డర్ పెట్టాను ఎప్పుడు వస్తుంది ఏంది అని అట్లా చూసుకుంటూ అలా లేట్ అయిపోయింది. కానీ కొంచెం హ్యాపీస్ ఏంటంటే ఎండ కొడుతుంది, లైక్ ఇవాళ మనకి వర్షం ఉండకపోవచ్చు. సో ఈ వాటర్ అన్నీ కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. డిటాక్స్ డ్రింక్ తాగుతాను, వాటర్ హీట్ అయ్యేలోపు డిటాక్స్ డ్రింక్ తయారవుతుంది. సో అది కొంచెం కూల్ డౌన్ అయిపోయేలోపు నేను ఫ్రెష్ అయ్యి రావచ్చు, అప్పుడు ఫ్రెష్ అయ్యాక తాగుతాను.
ఏదో సిగ్గులలో పెట్టుకునే క్యాప్ లెక్క ఉంది కదా. కొంచెం వాటర్ ఉన్న కాడే ఇంత అల్లకల్లోలం ఉంటే ఇంకా ఘోరంగా ఉన్న ప్లేసెస్లో ఎలా ఉంటుంది అనేది నాకు ఇప్పుడు ఆలోచిస్తేనే చాలా it's like భయం వేస్తుంది. I hope ఎక్కడున్న వాళ్ళైనా సరే క్షేమంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. నవ్వకండి, నా జల్లెడది ఇది ఇరిగిపోయింది, దీన్ని ఫెవిక్విక్తో అతికిద్దామని అనుకుంటున్నా, బట్ అవట్లా ఇలా కూడా వాడచ్చు కదా. అలానే దీన్ని పడేయలేకున్నా, నాకు కూర్చోడానికి ప్లేస్ లేదు, మనం క్రియేట్ చేసుకోవాలి అనిపిస్తాను. I mean like భలే భలే.
ఓ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కోసం పద్యాలే పిల్ల.
అలా ఎండ రాక 2 రోజులు అవుతుంది కదా, సన్ రైజ్ని ఎంజాయ్ చేద్దామని అలా కూర్చున్నాను. ఏదో సడన్గా అరుపులు వినిపించాయి. ఏందా అని చూస్తే ఒక అతను బండితో పాటు పడిపోయిండు. Thank God అక్కడ ఉన్న వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి అతన్ని పైకి లాగి నెక్స్ట్ బండిని లాగారు. ఆఫ్టర్నూన్ ఒక వ్లాగ్ అప్లోడ్ అవుతుంది, సో దానికోసం నేను తమ్నేల్ అయితే ఎడిట్ చేస్తున్నాను ల్యాప్టాప్లో. తినడానికే కేవలం తినడానికి మాత్రమే పుట్టినట్టుంది. ఆల్ ఆఫ్ the సడన్గా అంబులెన్స్ చూడంగానే నాకేం అర్థం కాలేదు, ఎందుకంటే నెక్స్ట్ వెళ్ళడానికి దానికి ఎటు దారి లేదు. ఇంకా పోలీస్ వాళ్ళు వచ్చి మా రోడ్ సైడే చూపిస్తే మాదే లాస్ట్ హౌస్, నాకు కొంచెం భయం వేసింది.
నానే రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అలా అవుతుంది. సో నేను 2:30 ఆర్ ఇంకా 2:30 కాదు, ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ నొక్కి 3కి పడుకొని ఇక ఎప్పుడు లేస్తే అట్లా 5 are 6కి లేచేసి నేను ఏమని చెప్పాను, 3కి లేదా 2:30 తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫోన్ నొక్కి 3కి ఫోన్ పడుకుందాం అట్లా అనుకున్నాను కదా. నేను 3:30 వరకు ఫోన్ నొక్కుతానే ఉన్నా, 3:40కి అలా పడుకున్నా. పడుకున్న తర్వాత లిటరలీ నాకు కరెక్ట్గా 4 o'clockకి ఫోన్ వచ్చింది. నాకు జనరల్గా గాయస్, నాకు నిద్ర వచ్చినప్పుడు నేను నిద్రపోవాలి, ఇంత సపోర్ట్ అయినా కూడా నాకు మేలుకు వచ్చేస్తుంది. మళ్ళీ నేను పడుకోవడానికి ఎంత హార్డ్గా ట్రై చేసినా కూడా ఇక నాకు నిద్ర రాదు, రాదంటే రాదు. ఇక మా చెల్ల ఫోన్ చేసింది కదా అని చెప్పేసి మాట్లాడిన దాంతో ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు. ఫస్ట్ కట్ చేద్దాం అనుకున్నా కానీ ఇక మాట్లాడుతుంది కదా, నాకు అర్థమైపోయింది, నేను మళ్ళీ పడుకోవడానికి ట్రై చేసిన, నేను ఇక పడుకోలేను అని చెప్పేసి 10 నిమిషాలు మాట్లాడి, 10 నుండి 15 నిమిషాలు మాట్లాడి మా చెల్ల, సరే మరి నేను హాస్టల్కి వచ్చా, నేను పడుకుంటా ఇక, నా నిద్ర చెడగొట్టి నువ్వు హాయిగా పడుకుంటున్నావు అంటే స్వీట్ అసలు తినొద్దు అది ఇది అని. నాకు ఇంకా చెప్పాలంటే నాకు డాక్టర్ సజెస్ట్ చేశారు, నువ్వు బేకరీ ఐటమ్స్ ఏం తినొద్దు, మిల్క్తో చేసే ఐటమ్స్ అసలు తినొద్దు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఇక I started reading this guys.
గాయ్స్, నేను అసలు రియలైజ్ అవ్వలేదు. అమ్మో ఎప్పుడు పెట్టినో ఏందో ఈ డబ్బులు. ఈ మధ్యకాలంలో నువ్వు చదవలేదా అంటే చదవలేదు. ఎవ్రీడే మార్నింగ్ నా వర్కౌట్ అయిపోయి ఫ్రెష్ అయిన తర్వాత, లేదా it depends upon the time అనమాట, నేను మహాభారతం చదువుతాను. నేను మహాభారతం చదవటానికి పర్టికులర్ ఇన్స్ట్రక్షన్స్, రూల్స్ ఇట్లా నేనేమి పాటించను. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే I don't know కొంతమంది దీన్ని ఎలా తీసుకుంటారు అనేది, కాబట్టి నేను ముందే చెప్తున్నా. నాకు నా ఫోర్త్ ఇయర్ టైంలో మాకు 4-1లో రావే ఒక సెమిస్టర్లో రావే అనేది మేము చేయాలి. మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఉంటుండే. అప్పుడు నన్ను అనదర్ గ్రూప్ మెంబర్స్ అడిగేటోళ్ళు, సేమ్ విలేజ్లో ఉంటుండే, ఎలా రీడ్ చేస్తావు, మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఇట్లా మొక్కుకొని చదువుకుంటావా అలా అని అడిగినప్పుడు, అలాంటిది ఏం లేదు. నేను వర్కౌట్స్ ఆ టైంలో కూడా మేము వర్కౌట్ చేస్తుండే, ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ముగ్గురం కలిసి వర్కౌట్ చేస్తుండే. వర్కౌట్ చేసిన తర్వాత అది rainy season, depends on the weather. మేము ఆ రోజు బాగా వెదర్ కూల్గా ఉంటే నేను నో బాతింగ్ ఈవినింగ్ చేసుకునేదాన్ని, అలా ఉండేది. సో ఆ టైంలో అడిగితే లేదు, నేను నా వర్కౌట్స్ అయిపోయిన తర్వాత డెమోస్ ఇచ్చేది ఉంటే డెమోస్ అయిపోయిన తర్వాత, లేకపోతే డెమోస్కి ముందే మేము కంపల్సరీగా వర్కౌట్స్ అయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్, నాకు అది చెప్తే వియర్డ్గా ఉంటుందేమో, అంగన్వాడి పిండి తినేదాన్ని. సో అలా అనమాట. అలా అది చేసుకొని అది తింటూ నేను ఇలా రీడ్ చేసుకునేదాన్ని. సో నేను ఇవాళ మార్నింగ్ మల్టిపుల్ టాస్క్స్ వల్ల లేకపోయినా, of course those are not multi tasks up to you. నా 9కి కంప్లీట్ అవ్వాల్సిన వర్కౌట్స్ నేను ఆల్మోస్ట్ 10 వరకు చేస్తూ ఉన్నాను. వర్కౌట్స్ చేయడం వల్ల నాకు ఇవాళ కుదరలేదు. అండ్ ఇవాళ ఈవినింగ్ నేను రీడ్ చేస్తాను పడుకొని లేచాక. సో మళ్ళీ మీరు ఇలా చదవాలి అలా చదవాలి అని అయితే ఏమీ చెప్పకండి నాకు, ఎందుకంటే నేను కంపల్సరీగా దాన్ని పాటించను. గాయస్, పోక పోక కరెంట్ ఇప్పుడే పోయింది. ఈ లైట్ వచ్చేసి ఛార్జింగ్ లైట్. కరెంట్ పోయినప్పుడు కాసేపు వెలిగింది, మేబీ ఒక 30 minutes to 1 hour వరకు ఉంటుందేమో దీని చార్జ్ లైఫ్. బయట వర్షం లేదు, ట్రాఫిక్ మాత్రం చాలా ఉంది.
Thank God current వచ్చింది గాయస్. ఒక్కొక్క క్షణం నాకు ఒక్కొక్కటి థాట్ వస్తుంది అసలు. అమ్మో ఏంది వర్షం లేదు, వాగు ఇప్పుడే తగ్గింది, రోడ్డు మీద అందరు పీస్ఫుల్గా వెళ్తున్నారు, ఈ కరెంట్ ఏంది ఇప్పుడు పోయింది. అండ్ ఈవెన్ ఈ ఛార్జింగ్ లైట్ ఇందాక లైట్ బ్రైట్నెస్కి ఇప్పుడు బ్రైట్నెస్కి మీరు చెక్ చేసుకోవచ్చు. ఛార్జింగ్ లైట్ ఎంతసేపు ఉంటుందో తెలియదు. నేను ఇంకా వంట చేసుకోవాలి, I mean వంట అంటే చపాతీలు చేసుకోవాలి. అండ్ ఈవెన్ ఛార్జింగ్ కూడా నాకు 74 ఉంది. I don't know ఎప్పుడు వస్తుంది ఏంది అని తెలియదు. అంటే నా మైండ్లో ఏవేవో ఏవేవో ఇమాజినేషన్స్, థాట్స్, నా అంత నేనే సెల్ఫ్ డౌట్స్, అది మీకు చెప్పలేనేమో. ఇక మీరు కూడా ఏదో ఒక సిచ్యువేషన్లో ఇట్లాంటి సెల్ఫ్ డౌట్స్, ఇమాజినేషన్స్ ఇట్లా క్రియేట్ చేసుకుంటూ ఉంటారేమో మైండ్లో. ఒక లేట్ చేయకుండా నేనైతే ఛార్జ్ పెట్టేసాను. ఇక ఏమైతే అయింది, 74 ఉందో 80 ఉందో కానీ గుచ్చుతాను నేను ఛార్జర్. ఓకే గాయస్, ఇక నేను 7:30కి అట్లా వంట చేసుకుందాం అనుకున్నా, బట్ ఇక స్టార్ట్ చేసేస్తా. It's around 7:15. Okay, ఇప్పుడు వీడియో తీసుకోవాలన్న ఆలోచన కూడా నాకు రావట్లేదు. Let's take some 2-3 seconds clips. Bye guys. మళ్ళీ కరెంట్ పోయింది. ఇప్పుడే అట్లా వెళ్ళేసి ఇక ఛార్జింగ్ ఎక్కుతుంది కదా, కాసేపు ఒక 10 మినిట్స్ కూర్చొని తర్వాత వంట స్టార్ట్ చేద్దాం అనుకున్నా. కనీసం సర్లే అలా వెళ్ళి లైట్ ఆఫ్ చేసేసి వద్దాము. లైట్ అంటున్నా, రూమ్లో ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ బంద్ చేసేసి వచ్చి మనం ఇక వంట స్టార్ట్ చేసుకుందాం, చపాతీ చేసుకుందాం అనుకున్నా కరెంట్ పోయింది గైస్. ఎందుకు ఇలా అవుతుంది? ఎక్కడైనా కరెంటు పోల్స్ పడిపోయి వాటిని ఏమైనా రీచెక్ చేస్తున్నారా? మా ఓనర్ వాళ్ళ డాగ్ కూడా అరుస్తుంది. ఏవేవో పిచ్చి పిచ్చి ఊహలే. I think నిజంగానే కరెంట్ పోల్స్ ఏమైనా చెక్ చేస్తున్నారేమో. లైక్ ఇప్పుడు 2 టైమ్స్ కరెంట్ వచ్చిపోయింది అంటే జస్ట్ ఇట్లా బ్లింక్ 1 సెకండ్లో వచ్చిపోయింది. నేను లైట్స్ అని ఆఫ్ చేసి చార్జర్ లైట్ ఒకటి ఉంచుకున్నా, లేకపోతే ఇది కూడా లేకపోతే నేను అంధకారంలో ఉంటే ఇక ఫోన్ ఛార్జర్లో ఫోన్ టార్చ్ ఆన్ చేస్తే ఇంకా ఇంకా ఛార్జింగ్ పోతుంది. And we have to survive కదా. ఇదేదో నేను ఏదో పెద్ద, బట్ నాకు ఇది చాలా పెద్దగానే అనిపిస్తుంది. పెట్టా బేడ చదువుకొని వెళ్ళిపోతాను నేను, పెట్టా బేడ చదువుకొని మా మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోతాను. జోక్స్ అపార్ట్, కొంచెం స్లైట్గా కొంచెం భయంగా ఉంది. అండ్ ఒక వంటగదిలో నేనైతే వంట స్టార్ట్ చేసేసిన, చీకట్లోనే ఇక ప్యాన్ పెట్టేసి వచ్చేసిన. ఇక ఒక చిన్న క్లిప్ తీసుకుని వెళ్ళిపోతున్నా. బాయ్. కరెంట్ వచ్చాక కలుద్దాం, కరెంట్ వచ్చాక కలుద్దాం. అయితే గడగడలాడిపోతుంది గాయస్. ఊకా ఇక వాళ్ళు చెక్ చేస్తున్నారని చెప్పేసి అన్ని రూముల్లో లైట్లు బంద్ చేసిన. ఒక ఈ ఛార్జింగ్ లైట్ ఒకటి ఆన్లో ఉంచిన. అండ్ నాకు ప్యాక్ అవుతుంది, ఫుల్ భయం అవుతుంది. ఇక ఇక్కడ ఉండి బయట చెక్ చేసుకుంటున్నా, వస్తుందా కరెంట్, వస్తుందా రావట్లేదు, కరెంట్ వస్తుందా రావట్లేదా అని. ఎందుకంటే మొత్తం బంద్ చేసి పెట్టా కదా. నేను బ్యాక్ సైడ్ కూడా అంత తిరిగి చూడట్లేదు. బయట లైట్స్ ఆన్ అవుతూనే ఆఫ్ అవుతున్నాయి, ఆన్ అవుతూనే ఆఫ్ అవుతున్నాయి. పెద్ద పెద్ద హారర్ ఎఫెక్ట్ల లాగా ఉంది.
ఇదే ఇక నా డే ఇన్ my life. నేను తిన్న తర్వాత కాదు, 8 కల్లా మా పేరెంట్స్తో మాట్లాడాక తినేసి ఇక నాకు ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పడుకుంటా నేను. అండ్ నిజంగా మొంత మోత మోగించేసింది ఇక. లిటరల్లీ లాస్ట్ మినిట్లో ఎఫెక్ట్ అయిందిరా భయ్. రోజు అయిపోతుంది, ఇంకో 2 గంటలు అయితే ప్రశాంతంగా పడుకుంటా. ఈ లాస్ట్ మినిట్లో why God why, ఎందుకు? మీరు ఎక్కడున్నా సరే ప్లీజ్ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరైనా సరే. అండ్ ఇప్పుడున్న ఈ వాతావరణం, ఈ వాటర్ వేస్ట్ వాటర్ వల్ల ఎక్కడెక్కడ నుండో కొట్టుకొచ్చింది కాబట్టి అది వేస్ట్ వాటర్ అవుతుంది కదా. సో దీనివల్ల ఆల్రెడీ కప్పలు అరుస్తున్నాయి మనకి, ఇంకా దోమలు కూడా స్టార్ట్ అయిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇక్కడ వరకు చూసారంటే definitely you are my supporters and we're nearly to 200 subscribers. And thank you, thank you, thank you so much guys. Bye.